చాలా మంది విద్యావంతులు సైతం బ్రిటిష్ పాలనకు మునుపు భారతదేశం చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేదని, బ్రిటిష్ వారి పుణ్యాన భారతదేశం ఆ రాజ్యాలన్నీ కలుపుకొని ఒక పరిపూర్ణ దేశంగా రూపాంతరం చెందిందని అభిప్రాయపడుతూ ఉంటారు. వారు ఈ అభిప్రాయానికి కారణం మన చిన్నప్పుడు చదువుకున్న పాఠ్యపుస్తకాలే. అంతేకాక భారతదేశం అంతటా వివిధ రకాల సంస్కృతులు ఉండేవని, రాజకీయ పరంగా భారతదేశాన్ని ఒక్కగాటిన పెట్టడానికి వీటన్నింటికీ సమ్మేళనం చేసి హిందుత్వం అన్న వాదన్ని తెరపైకి తెచ్చారని కూడా మార్కిస్టులు మరియు హిందూవేతరులు భావిస్తారు. వీటిలో నిజ నిజాలు మనం పరిశీలిద్దాం. హిందూ గ్రంథాల ప్రకారం మహాభారత పర్వం సుమారు 3500 ఏళ్ల కాలం నాటిది. సరే, హిందూ మత గ్రంథాల నిబద్ధతను ప్రశ్నించే ఆస్కారం ఉంది కనుక మహాభారతం నిజంగా జరిగిందా లేదా అన్న విషయాన్ని పక్కన పెడదాం. అయితే క్రీస్తు పూర్వమే లిఖించిన శిలాశాసనాలపై మహాభారతం గురించిన వివరణ ఉంది. వీటిలో మహాభారత కాలంలో సామ్రాజ్యం ఎక్కడి నుండి ఎక్కడి వరకు విస్తరించి ఉన్నది అన్న వివరాలు ఉన్నాయి. ఈ శాసనంలో వర్ణించిన మహాభారత పర్వం జరిగిన ప్రదేశాలు ఇప్పటి భారతావనిలో గుర్తించబడ్డాయి. కురు పాండవుల యుద్ధం గంగా యమున నదుల మధ్య భాగాన జరిగినట్లు ఉంది. కౌరవుల తల్లి గాంధారి పుట్టిన ఇల్లైన గాంధార దేశం ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్ల మధ్య గుర్తించబడింది. ముందు చెప్పినట్టుగా మహాభారతం నిజంగా జరిగిందా లేదా అన్నది ఇక్కడ అప్రస్తుతం. 3500 ఏళ్ల క్రితం భారతం జరగని జరగకపోని, కానీ ఆ క్రీస్తుపూర్వపు శిలా శాసనాల వర్ణన ప్రకారం కనీసం ఆనాటికైనా అఖండ మహాభారతావని ప్రస్తావన ఉంది. పాండవుల తల్లి కుంతీదేవి పుట్టినిల్లు ఇప్పటి మధ్యప్రదేశ్నకు చెందినట్టుగా గుర్తించబడింది. మహాభారత సూత్రధారి శ్రీకృష్ణుని జన్మస్థలం యమునా నది తీరాన ఉన్న మధురగా, శ్రీకృష్ణుడు పాలించిన ద్వారక గుజరాత్ సమీపాన చరిత్రకారులు గుర్తించారు. జరాసంధుడు పాలించిన మగధ బీహార్ నందున్న ఆనవాళ్లు కనిపించగా, భారత యుద్ధంలో పాల్గొన్న మిగిలిన రాజుల రాజ్యాల పేర్లు అస్సాం నుండి సింధు వరకు గుర్తించబడ్డాయి. పాండవులు వనవాసం మరియు రాజ్య విస్తరణలో భాగంగా పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ నుంచి తూర్పున అస్సోం వరకు, ఉత్తరాన టిబెట్ నుంచి దక్షిణాన కన్యాకుమారి వరకు సంచరించినట్టుగా ప్రస్తావన ఉంది. మహాభారతం పుక్కిట పురాణమా లేదా నిజమా అన్న తర్కం ఇక్కడ ఏ విధంగానూ ఉపయోగపడదు. ఎందుకు అంటే ఈ శిలాశాసనాల ఆధారంగా అఖండ భారతదేశం యొక్క ఉనికి సుస్పష్టం. చాలా మటుకు ప్రపంచ దేశాలు నాగరికత సాధించక మునుపు ఇక అఖండ భారతావని ఉండేదని ఇవి రుజువు చేశాయి. ఈ శాసనాల ద్వారానే అఖండ భారతావనితో పాటు భిన్న సంస్కృతుల వాదనకు కూడా తెరదించవచ్చు. ఎన్నో ఏళ్ల క్రితమే భారతదేశం మొత్తం ఒక సంస్కృతిలో ఒక్కతాటిపై నడిచింది. తదుపరి కాలంలో మొఘల్ చక్రవర్తుల దండయాత్రల ఫలితంగానో బ్రిటిష్ పరిపాలన వల్లనో మన సంస్కృతిలో ఈ వైవిధ్యాలు ఆవిర్భవించాయి తప్ప ఇన్ని వైరుధ్యాలు హిందూ సంస్కృతిలో అస్సలు లేవు. ఒక రకంగా చూస్తే ప్రపంచంలో ఏ దేశంలోనూ ఇంత పెద్ద విస్తీర్ణంలో ఒకే రకమైన సంస్కృతి తన ఉనికిని చాటుకున్న ఆనవాళ్లు కూడా లేవు. ఈ ఘనత ఒక్క హిందుత్వానిదే అని చెప్పటంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదేమో.
దీని ఆధారంగానే భారతదేశం అత్యంత ప్రాచీన దేశమని కూడా మనం భావించవచ్చు. ఈ సారూప్యత దేశ విస్తీర్ణతకే కాక దేశ సంస్కృతికి, హిందుత్వానికి కూడా ఆపాదించవచ్చు. భిన్న సంస్కృతులుగా భావిస్తున్న శైవం, వైష్ణవం తాలూకు మూలాలు కూడా కాలక్రమంలో ఏర్పడ్డాయన్న సత్యాన్ని మహాభారతం తెలియజెప్తుంది. మహాభారతంలో హిందూ దేవుళ్ళైన శివుడు, విష్ణువు, ఆదిపరాశక్తి వివరణలతో పాటుగా విఘ్నాధిపతి గణేశుడు, స్కందుడు, సూర్య భగవానుడు ప్రస్తావన ఉంది. బ్రహ్మ సిద్ధాంతం ఆధారంగా మిళితమైన ఈ ఆచారాలు వేదాంత సత్యాలను ఉపదేశించిన వేదాలకు, ఋషులకు, ఉపనిషత్తులకు అత్యంత గౌరవాన్ని కల్పించాయి. వేదాంతంతో పాటు యోగా, సంఖ్యాపరమైన బోధనలు కూడా మహాభారతంలో ఉన్నాయి. అంతేకాక పాలకునికి కావలసిన లక్షణాలు, మానవ జీవన విధానాన్ని, వర్గీకరణాన్ని, వైద్యాన్ని మరియు జ్యోతిష శాస్త్రాలను కూడా భారతం వ్యక్తీకరించింది. మహాభారతం మన గ్రంథం కాదు, పరిపూర్ణ నాగరికతకు ఓ ప్రతిబింబం. ఇందులో మానవ జీవితానికి, సంఘ నిర్మాణానికి సంబంధించి ప్రతిఫలించని విషయమంటూ లేదు. ప్రాచీన వేదాల సారాంశాన్ని అందరికీ అర్థమైనట్లు చెప్పబడిన చరిత్ర తప్ప ఒక్క మతానికో సంస్కృతికో చెందిన గ్రంథం అస్సలు కాదు. నిజానికి ప్రాచీన ఉపనిషత్తుల్లో కూడా బ్రాహ్మణ, క్షత్రియ మరియు యోగుల వివరణ ఉంది. ఇదే ఉపనిషత్తులో గాంధార రాజ్యం అంటే ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ అన్నమాట. అక్కడి నుంచి వైదేహ అంటే ఇప్పటి తూర్పు బీహారు, నేపాలు సరిహద్దుల వరకు అన్నమాట. మరియు విదర్భ అంటే మహారాష్ట్రల ప్రస్తావన ఉంది. ఇలా విస్తీర్ణత పరంగా, సంస్కృతి పరంగా అధిక భూభాగంలో ఆచరించబడిన హిందుత్వము బ్రిటిష్ పరిపాలనా ఫలితంగా ఏకత్వాన్ని సంపాదించిందని చదువుకోవటం నిజంగా మన దురదృష్టం. బైబిల్ ప్రకారము క్రైస్తవము పాలస్తీనా వంటి చిన్న దేశానికి, ఖురాన్ ప్రకారము ఇస్లాం అరబ్బు, మక్కా వంటి పరిమిత ప్రాంతాలలో ఉనికిని చాటుకొని బలవంతపు మత మార్పిడుల కారణంగా విస్తరించింది. మిగిలిన మతాల వల్లే పరిమితమైన ప్రవక్తల గురించి కాక వేదాలు వివిధ వ్యక్తిత్వాలను కలిగిన అసంఖ్యాకమైన యోగులను, మహర్షులను ఉదహరించాయి. 90 దశకంలో మహాభారతం టెలివిజన్లో ప్రసారమైనప్పుడు యావత్ భారతదేశం ఎంతో పులకించింది. దుకాణాలు మూసివేయబడ్డాయి, రైళ్ల రాకపోకలు నిలిపివేయబడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. రోడ్లు దాదాపుగా నిర్మానుష్యమయ్యేవి. ప్రపంచంలో మరే దేశంలోనూ బైబిల్కు చెందిన లేదా మరే ఇతర మతానికి చెందిన కార్యక్రమాలు ఇంత ఎత్తున ఆకర్షించిన దాఖలాలు లేవు. ఇదే కారణం సుస్పష్టం. ఆ మహాభారతం యొక్క ఆత్మ ఇప్పటికీ ఈ దేశాన్ని, ఇక్కడి హిందువులను ఒక్కటిగా చేస్తూనే ఉంది. ఎవరైతే ప్రాచీన అఖండ భారతావనిని, సంస్కృతిని, హిందుత్వ ఆత్మను అంగీకరించరో వారొక్కసారి మహాభారతాన్ని చదవాల్సి ఉంది. నిజానికి మహాభారతం అన్న పేరు ఒక్కటే చాలునేమో వాళ్ళ ఆలోచన తప్పు అని చెప్పడానికి.